ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న సభ్యులు డిఎస్పీ గారు, సంగం సర్కిల్ సిఐ గారు, ఆత్మకూరు సర్కిల్ సిఐ గారు ఈ పోలీస్ అమరవీరుల దినోత్సవ సందర్భంగా మెగా రక్తదాన శిబిర ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారిని
తినన్నా అట్టే ఉండండి ఒక్క నిమిషం.
పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా మెగా రక్తదాన శిబిర కార్యక్రమాన్ని ప్రారంభించుటకు విచ్చేస్తున్న గౌరవనీయులైన ఆత్మకూరు శాసనసభ్యులు, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారిని ఆత్మకూరు పోలీసు వారు
అట్టే ఉండనా? ఫోన్ అడుగు.
తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.
అన్నా బాగున్నా.
అయిపోయింది.
ఆయనకి వేయాలని నాకు చెప్పిన.
కొద్దిగా వెనక్కి రానా, నా కొద్దిగా వెనక్కి రానా.
నియోజకవర్గ నాయకులు తాలూరు గిరినాయుడు గారు, మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసరెడ్డి గారు, అలానే Telugu Desam party blood bank chairman Mopuru Bhaskar Naidu గారు రిబ్బన్ కట్ చేసి సభా ప్రాంగణాన్ని ప్రారంభించవలసింది.
అన్న ఎట్లా సార్?
తెలుగుదేశం అట్లానే Nova blood bank chairman Mopuru Bhaskar Naidu గారు, ఆర్డీఓ పావని గారు, విజయ కృష్ణారెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని
సంగం సర్కిల్లో జరుగుతున్నటువంటి మెగా రక్తదాన శిబిరానికి విచ్చేసిన గౌరవ అతిథులు రాష్ట్ర
మామూలుగా తీసుకున్నారా? ఎక్కువ చూస్తామని చెప్పాలి కదా.
వేదిక మీద అలాగే కాటంరెడ్డి రవీంద్ర రెడ్డి గారు కూడా వేదిక మీద కోరుతున్నాం.
ఈ బ్లడ్ క్యాంపుకు వచ్చినటువంటి మన గౌరవనీయులు, మన ప్రియతమ ఆనరబుల్ ఎన్వైరన్మెంట్ మినిస్టర్ గారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, ముఖ్యంగా ఈ ఆగస్ట్ 21 ప్రతి సంవత్సరము పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం జరపడం జరుగుతుంది. దీని ముఖ్య కారణం ఏమిటంటే, 1959వ సంవత్సరంలో చైనా బార్డర్లో సిఆర్పిఎఫ్ జవాన్లు 10 మంది విధి నిర్వహణలో, దేశ రక్షణలో భాగంగా వాళ్ళు అమరులైనారు. కాబట్టి అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం భారతదేశంలో అక్టోబర్ 21 రోజు అమరవీరుల సంస్మరణ దినం జరపడం జరుగుతుంది. దానిలో భాగంగానే గత 4 రోజుల నుంచి ఈ కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి. విధి నిర్వహణలో వాళ్ళ త్యాగాలు చేసినటువంటి అమరవీరుల గురించి, వాళ్ళ సేవల గురించి ప్రతి సంవత్సరం కూడా ఈ అక్టోబర్ 21న స్మరించుకుంటూ వాళ్ళకు జోహార్లు తెలియజేసుకుంటున్నాము. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడ బ్లడ్ డొనేషన్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మినిస్టర్ గారికి, ఇతర పెద్దలందరికీ, మీడియా వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు నిర్వహిస్తున్న ఈ బ్లడ్ క్యాంప్ కార్యక్రమం చాలా ప్రధానమైనది, ముఖ్యమైనది, చాలా సంతోషకరం పోలీస్ డిపార్ట్మెంట్ వారు. సో నాకు ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అటువంటి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సంగం మండలంలో సంగం సర్కిల్ పరిధిలో పోలీసుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రక్తదానం అనేటువంటిది చేయడం జరుగుతుంది. రక్తదానం అనేటువంటిది ఇవాళ అన్ని దానాల్లోకి చాలా గొప్ప దానం. ఈ రక్తదానం అనేటువంటి దానిలో ప్రతి మనిషికి రక్తం అవసరం అవుతుంది. ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు, ఏ విధంగా అవసరపడుతుందో కూడా తెలియదు. సమయానికి ఆ రక్తం లేకుంటే ఆ వ్యక్తి యొక్క ప్రాణాలు కూడా కోల్పోవచ్చు. కానీ ఈరోజు ఈ రక్తదానం చేసి దాన్ని అనేక విధాలుగా మనం ఆ రక్త నిధిని దాచిపెట్టుకున్నప్పుడు ఆ నిధిలో నుంచి అవసరం ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు దీన్ని ఆ వచ్చే పేషెంట్లకు కానీ, లేకపోతే ఆ వచ్చేటువంటి యాక్సిడెంట్ అయినటువంటి వాళ్ళకి కానీ, వాళ్ళకి అవసరమైనప్పుడు దీనిలో నుంచి కొంత భాగం తీసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మనం ఇచ్చేది 350 ml ఇస్తూ ఉంటారు. దీన్ని స్టోర్ చేసి పెడతారు. ఈ స్టోర్ చేసే కెపాసిటీ ఇవాళ మన జనరల్ హాస్పిటల్లో కూడా ఉంది. అలాగే నెల్లూరు హాస్పిటల్స్, రోటరీ, ఇవాళ రోటరీ హాస్పిటల్స్, బ్లడ్ బ్యాంక్స్ అనేకం వచ్చాయి. అనేక దగ్గరలో దీన్ని స్టాక్ చేయడం, స్టాక్ చేసినటువంటి దాన్ని అవసరమైనప్పుడు ఆయా పేషెంట్లకు ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప విషయం. ఈరోజు పోలీసుల సంస్మరణ దినోత్సవంలో పోలీస్ శాఖ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆత్మకూరులో మొన్న చేశారు. ఇవాళ ఈ సంగం మండలంలో సంగం సర్కిల్ పరిధిలో ఇవాళ చేస్తూ ఉన్నారు. ఇప్పటికి 50 మంది వరకు ఈ రక్తదానంలో పాల్గొన్నారు. మరొక 50 మంది రిజిస్టర్ చేసుకున్నారు. వారందరూ కూడా మరొక గంట 2 గంటల్లో ఈ రక్తదానంలో వాళ్ళందరికీ కూడా రక్తం సేకరించడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరికి ఒక మంచి సూచన మార్గం. ప్రతి ఒక్కరు కూడా ఇది అంతా పోలీస్ డిపార్ట్మెంటే కాదు, సామాన్యులు కూడా దీంట్లో పాల్గొని సామాన్య పౌరులు కూడా దీనిలో పోలీసులకి సహకరించినట్లయితే రేపు అవసరమయ్యేది అంతా పోలీసులకో మిలిటరీ వాళ్ళకో కాదు, ఇది అవసరమయ్యేటువంటిది రోడ్ల మీద యాక్సిడెంట్లు చేసేది మనమే, ఆ యాక్సిడెంట్లో గాయపడేది మనమే. మనకే అవసరమైనప్పుడు ఈ రక్తాన్ని వాడుకోవడానికి ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇవాళ పోలీసు అధికారులు చేస్తున్న కృషికి ముఖ్యంగా సంఘం సర్కిల్ పరిధిలో సిఐ వేమారెడ్డి గారు కానీ, ఏఎస్పేట ఎస్ఐ గారు, అలాగే సంఘం ఎస్ఐ గారు, చేజర్ల ఎస్ఐ గారు, వీరందరికీ నాయకత్వం వహిస్తున్నటువంటి డిఎస్పి వేణుగోపాల్ గారు, ఆత్మకూరు సిఐ గారు అందరు కలిసి చేస్తున్న ఈ కృషికి వారందరినీ అభినందిస్తూ ప్రత్యేకంగా సంఘం సర్కిల్లో పోలీస్ అధికారుల్ని నేను ఈరోజు హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. ఇదే విధంగా కుటుంబంలో కూడా భాగస్వాములు కావాలి. అట్లా అయినప్పుడు మాత్రమే మనం సోషల్ జస్టిస్ అనే దానికి సాంఘిక పరమైనటువంటి న్యాయాన్ని మనం సామాన్య ప్రజలకు అందించిన వాళ్ళల్లో అందరం కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, రెవెన్యూ అధికారులు ఆర్డీఓ గారి నాయకత్వంలో పాల్గొన్నారు, వారికి కూడా నేను నా శుభాకాంక్షల్ని అన్నీ తెలియజేస్తూ, మనకి తుఫాను ఇంకా 2 రోజులు ఉంది. ఈ 2 రోజులు ముఖ్యంగా 20 ఒక్కొక్కసారి అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత అవి రాకుండా గాలి మార్పిడి వల్ల వేరే ప్రాంతాలకు వెళ్తాయి. కాబట్టి మనం జాగ్రత్తలు ఎక్కువగా మన బాధ్యతలో మనం ఉండాలి. ఇది మన జాగ్రత్త. ఎక్కడ కూడా అధికారులందరికీ నేను మనవి చేస్తున్నా, ఏ ఒక్క ప్రాంతంలో కూడా నీట మునిగాయి, లేకుంటే ఎవరైనా చనిపోయారు, లేకుంటే పశువులు చనిపోయాయి, ఈ వరదల్లో కొట్టుకుపోయాయని మాత్రం మనకి వినపడకూడదు మండలాల్లో. అంత జాగ్రత్తగా ప్రతి దగ్గర ముందే కాషన్ చేయండి. మనకంతా పెన్నా రివర్ కోర్స్ ఎక్కువ. ఈ రివర్ కోర్స్ అంతా, బీరాపేరు కోర్స్ అంతా కూడా అవసరమైన మానిటరింగ్ పెట్టండి. ఏఎస్పేట కానీ, సంగం కానీ, కింద ఉన్న బుచ్చిరెడ్డిపాలెం వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. పైన ఉన్న చేజర్ల, ఆత్మకూరు, అనంతసాగరం మండలాల్లో కూడా ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీకున్నటువంటి దానిలో ఈ మండలంలో ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు. పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం కూడా చూసాం. మన మండలానికి సంబంధించిన ఒక గ్రామం వీర్లగుడిపాడు. ఈ వీర్లగుడిపాడు బీరాపేరు నీళ్లు వచ్చినా, పెన్నా నదికి నీళ్లు వచ్చినా అది ఒక లోతట్టు ప్రాంతం అయిపోయి ఐలాండ్ లాగా అయిపోతుంది, ఒక దీవిలాగా నిలబడిపోతుంది వీర్లగుడిపాడు. మనకి పోవడానికి దారి ఉండదు, వాళ్ళకి రావడానికి దారి ఉండదు. వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయండి. వాళ్ళకి ఏమి సరుకులు కావాలన్నా ముందుగానే వీర్లగుడిపాడు చేర్చండి. ఇప్పుడే మీకు ఇటు పక్క నుంచి రోడ్డు లేదు, మనకుండేది వయా ఆత్మకూరు, అప్పారావుపాలెం మీద వెళ్ళాలి. కానీ అక్కడ రోడ్లు ఎలా ఉంటాయో మనం చెప్పలేం. ఇప్పుడైతే మనం బొగ్గేరు మీద బ్రిడ్జ్ కట్టుకున్నాం కాబట్టి పోవడానికి పర్వాలేదు, కానీ ఫ్లడ్ ఎక్కువైపోయి పెన్నా అనేది ఎక్కువ ప్రవహిస్తే అప్పారావుపాలెం రోడ్డు కూడా బ్లాక్ అవుతుంది. దయచేసి నేను ఆర్డీఓ గారికి విజ్ఞప్తి చేసేది, ఆ గ్రామంలో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, రేషన్ కార్డులు లేని కుటుంబాలకు కూడా మీరు రేషన్ అక్కడ అట్టి పెట్టండి. ఆ గ్రామ పంచాయతీలోనో సచివాలయంలోనో అన్ని సరుకులతోటి పెట్టండి. పెట్టి ఆ గ్రామస్తులకి ఏం కావాలనో అవి ఎప్పటికప్పుడు ఏర్పాటు చేయండి. ఏ గ్రామాలైనా ఇవి ఇటు బీరాపేరు ఇటు పెన్నా, ఇవి రెండు కలిసే ప్రాంతం కాబట్టి సంగం మండలం ఎక్కువ ప్రమాదకరం ఉంటుంది. మీరు జాగ్రత్తగా సంగం మండలంలో రివర్ కోర్సులో ఈ వాగు పొరంబోకులో కోర్సెస్లో ఉన్న విలేజెస్ అన్నిటికి కూడా మనం రేషన్ సప్లై అనేది ఖర్చు అవుతుంది, ఎక్కువ మోతాదులో ఇస్తున్నాం అనే మాట పెట్టుకోవద్దు. మనం వీలు కాదు ఒక్కొక్క సందర్భంలో. ఇంత తుఫాను అనౌన్స్ చేశాక మీకు అన్ని వెసులుబాట్లు క్లియరెన్స్లు ఉన్నాయి కాబట్టి మీరు ముందే వాళ్ళకి ఫేర్ ప్రైస్ షాపుల వాళ్ళ దగ్గర సరుకులు పెట్టండి, అవి అందరికీ కూడా సప్లై చేసే విధంగా ఉండాలి. గవర్నమెంట్ ఆర్డర్ ఎప్పుడు వచ్చినా సరే ఫ్రీ సప్లై అంటే ఫ్రీ సప్లై ఇచ్చేయాలి. దాంట్లో ఎక్కడ కూడా మనం మీనమేషాలు లెక్క పెట్టే అవకాశం లేదు. అందరూ మీ విఏఓలు విఆర్ఓల్ని ఏ ఊరు వాళ్ళని ఆ ఊర్లలో ఉండమనండి. మీ వాకీ టాకీ సెట్లు కానీ లేదా వాళ్ళ మొబైల్ ఫోన్స్ కానీ అన్నిటిని కూడా ఛార్జీలు పెట్టుకోమనండి. మీరు అత్యంత జాగ్రత్తగా పనులు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ యొక్క రక్తదానం శిబిరం అయిపోగానే డిఎస్పి గారు మీ 6 మండలాల్లో ఇక్కడ ఉన్నటువంటి మన నియోజకవర్గం 6 మండలాలు కూడా పెన్నా నది, అలాగే బొగ్గేరు, అలాగే బీరాపేరు, ఈ మూడు తాకిడి మనకే ఉంది. ఈ 3 మండలాల్లో కూడా మీ మీ మెన్ని మీ పోలీస్ స్టేషన్స్ని అలర్ట్ చేయండి. వాళ్ళని దగ్గర పెట్టుకొని అన్ని వెహికల్స్ని కూడా ఇంటాక్ట్లో పెట్టుకొని ఆ వెహికల్స్లో ఎప్పుడు ఎక్కడికి పోవాలన్నా పోవడం, ఒకవేళ స్టేషన్లోనే ఉండి మానిటర్ చేయడం కాదు. ఎమర్జెన్సీ విలేజెస్ మీకు నోటిఫైడ్ అయి ఉన్నాయి. మరియు మనకి నది ఒడ్డునో వాగు ఒడ్డునో ఉన్న గ్రామాలు మనకు తెలుసు. ఆ విలేజెస్కు పోండి, ఎంఆర్ఓ, ఎస్పీ, మరి ఎస్ఐ, సిఐ టీములను పంపండి, పోయి ధైర్యం చెప్పండి, ఈ ప్రభుత్వం ఉంది, మీకు అన్ని విధాలా సహకరిస్తుంది, మేము తోడుగా ఉంటామని. ఎక్కడన్నా అవసరమైతే బోట్లు ముందే తెచ్చుకోండి. వేర్లగుడిపాడికి బోట్లు తప్ప ఇంకా మార్గం లేదు మనకి. కాబట్టి మీరు అన్ని బోట్లు ఎక్కడెక్కడ గతంలో మనం బోట్లలో కూడా మనం అక్కడ ఉన్న వాళ్ళని కాపాడడానికి, అక్కడ ఉన్న వాళ్ళకి రోజువారీ సరుకులు అందించడానికి ప్రయత్నం చేశాము. ఆయా ప్రాంతాలన్నీ ఐడెంటిఫైడ్ లిస్ట్ ఉంది. అక్కడ అవసరమైన మేరకు బోట్లు కూడా తెప్పించి డ్రా చేసి ఇక్కడ పెట్టుకోవాలి. కాబట్టి మనం ఈ 3 ప్రాంతాలు, 6 మండలాలు, ఈ ఆత్మకూరు నియోజకవర్గం, ఈ 3 వాగులు నదుల మధ్య ఇది ఉంది కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా పోలీస్ శాఖని, రెవెన్యూ శాఖని, మిగిలిన అందరినీ కూడా అవసరమైతే మీరు మన అందరూ మండల ఆఫీసర్స్, ఎంపీడీఓస్కి, ఇంజనీరింగ్ సిబ్బందికి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ముఖ్యంగా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి ఏ ఊర్లో కూడా కల్తీ మంచినీరు ఉంది, కల్తీ నీళ్లు వస్తున్నాయి బోర్లల్లో, ఆ బోర్లల్లో నీళ్లు తాగి మాకు అనారోగ్యం వచ్చిందనే మాట రాకూడదు. అలాగే అన్ని పిహెచ్సిలు, మనకి జీజీహెచ్ ఉంది ఆత్మకూరులో, అలాగే ఇంకా పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. అన్ని హాస్పిటల్ డాక్టర్స్ని అలర్ట్ చేయండి. అవసరమైనటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా హాస్పిటల్లో రెడీగా ఉండాలని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోమని ఆర్డీఓ గారికి, డిఎస్పీ గారికి, ఇతర అధికారులందరికీ కూడా సూచిస్తూ, వచ్చే దినాలు కొంచెం మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆర్డీఓ, డిఎస్పీ లేకుంటే కలెక్టరు, మంత్రి ఉండారు అనేది కాదు. మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. మీకు అవసరమైనవి కావాల్సినవి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంది. చిన్నదైనా పెద్దదైనా అది ఎంతదైనా సరే ఈ ప్రభుత్వం అన్ని గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ప్రజలకి మేలు చేయడానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉంది. మేము ఉంటామని చెప్పి మరొకసారి మీడియా ద్వారా అన్ని ప్రాంతాల ప్రజలకి ఈ ఛానల్స్ ద్వారా కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. మీకు ఇరిగేషన్ వాళ్ళని పిలవండి. ఈ తూటాకు ఇవన్నీ ఆ యొక్క వంతెనలో ఇరుక్కుపోతుంటాయి. తూటాకు పైన నుంచి వస్తుంది, అది ఇక్కడ ఉండేది పైన ఉండేది అంతా అక్కడ ఇరుక్కుపోతుంది. మీరు వెంటనే మనుషుల్ని పెట్టి అవసరమైతే బోట్లు ఉపయోగించుకొని వాటిల్లో ఉన్నటువంటి ఆ బ్లాక్ అయిందంతా తీయండి. అప్పుడు ఫ్రీ ఫ్లో వస్తుంది.
గారిని కూడా సర్టిఫికేట్ కోరుతున్నాం.